హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, రాత్రి ఆరుద్ర నక్షత్రం మహోత్సవం జరిగిందండి కోటప్పకొండలో. అది ఈ వీడియోలో ఏమేమి జరిగిందనేది నేను చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి, చూసి subscribe చేసుకోండి. ఇదిగోండి, వీడియో వెళ్ళిపోతుందని ఫాస్ట్గా చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఇంక ఇదిగోండి, మేము అప్పుడే అప్పుడే రెడీ అయ్యి వెళ్ళామండి. అంటే మా చిన్నమ్మాయికి తెలుసు, మా చిన్నమ్మాయి వచ్చి చెప్పిందండి. చెప్తే ఇంక అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళామండి. అప్పుడు మేము అక్కడ అడుగు పెట్టాము. ఇక స్వామి పైన ప్రత్యేకమైన స్వామి ఉంటాడు అని చెప్పి చెప్పా కదండి ముందు వీడియోలో. ఆ బొచ్చుకోటయ్య స్వామి అని అంటారండి. స్వయంభూగా అక్కడ వెలిసాడనమాట ఫస్ట్ స్వామి. ఇంకా ఆ స్వామి దగ్గర ఇంకా అలాగా దీపం వెలిగిస్తారంట ఆరుద్ర నక్షత్రం రోజు. ఇక్కడ విశిష్టత అదనమాట. ఇంక ఇదిగోండి, నేను తర్వాత చెప్తానండి, ముందు ఇదిగోండి మీకు కొంచెంగా చూపిస్తున్నాను వీడియోలో. ఇంక ఇదేమో నందీశ్వరుడి దగ్గర వెలిగించారు, అలాగే పైన బొచ్చుకోటి స్వామి దగ్గర వెలిగించారు. ఈ మూడు చోట్ల వెలిగించారండి స్వామి దగ్గర. అంటే అరుణాచలంలో తిరువణ్ణామలై ఉంది కదండి, మేము కూడా వెళ్ళామండి ఒకసారి, 3 ఏళ్ల క్రితం వెళ్ళామన్నమాట. అక్కడ కృత్తికా నక్షత్ర దీపోత్సవం జరిగిద్దండి. అక్కడ చేస్తారనమాట స్వాములు. అక్కడ చేసిన స్వాములు ఇక్కడికి వచ్చి ఆరుద్ర నక్షత్రం రోజు చేస్తారు. అంటే అక్కడ జరిగిందేమో కృత్తికా నక్షత్రం రోజు, ఇక్కడేమో ఆ తర్వాత మూడో రోజు అనమాట ఇక్కడ జరిగింది ఆరుద్ర నక్షత్రం మహోత్సవం అనమాట. ఈ ఏటా వచ్చి చేస్తారంటండి. అయితే నాకైతే తెలీదు, మా అమ్మాయి ఉండే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారంట, ఇలా జరిగిద్ది, మేము ఏటా వెళ్తాము, మీరు కూడా వస్తారా అని చెప్పి చెప్పారంట. ఇలా జరుగుద్ది మహోత్సవం, చాలా బాగా చేస్తారు, బాగా శక్తివంతమైన రోజు ఆ రోజు, స్వామికి బాగా పూజలు చేస్తారు అని చెప్పి చెప్పారంట. ఇక అప్పటికప్పుడు ఫోన్ చేసిందండి, రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి, నాన్న ఇలా వెళ్దామా, ఇలా జరుగుద్దంట, మన పక్కన ఉన్నా కానీ మనకు తెలియలేదు, వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం నాన్న అని చెప్పానంటే ఇక అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళిపోయామండి. ఇక అప్పటికప్పుడు రెడీ అయ్యి అక్కడికి వెళ్ళేటప్పటికి మేము 11, 11:30కి బయలుదేరి వెళ్ళాము నైటు. అక్కడికి వెళ్ళేటప్పటికి 5 నిమిషాలకు 12 అయింది. మేము వెళ్ళాము. ఇక లైట్లన్నీ ఆపేసేసారండి. ఆపేసేసి ఇక జ్యోతులు వెలిగించారనమాట. పెద్ద జ్యోతి అండి, అఖండ జ్యోతి. పైన కనిపిస్తుంది చూసారా, ఆ జ్యోతి దాదాపు మేము అక్కడ ఉన్నదాకా వెలిగిందండి. అయితే ఆ జ్యోతి దర్శించుకుంటేనంటండి ఏ సమస్యలున్నా పోతాయంట. చాలా అంటే చాలా మంచిది. అరుణాచలంలో గనక జ్యోతి కార్తీక పౌర్ణమి రోజు, అలాగే కృత్తికా నక్షత్రం రోజు ఆ రోజు ఎలా అయితే వెలిగిస్తారో అట్లాగే వెలిగిస్తారంటండి ఇక్కడ కూడాను. అంత విశిష్టత ఉందంటండి. అసలు నా జన్మ ధన్యమైందనే అనుకున్నానండి నేనైతే. మనకు తెలియకుండా ఏదో అంటారు చూసారా, అదృష్టం ఉంటే ఏదైనా మన కళ్ళు పుణ్యం చేసుకొని ఉంటే అది ఏదైనా చూడగలుగుతాము. అదృష్టం కూడా ఉండాలనే నమ్ముతానండి నేనైతే ఖచ్చితంగా. అలాగే నేనైతే ఈరోజు ఆ అనుభూతిని పొందాను. ఇంక ఇదిగోండి, ఇంక అక్కడ ఉన్న జనాలు ఇక దీపాలు వెలిగిస్తున్నారనమాట. అంటే అసలు ఎంత జనం ఉన్నారోనండి, అసలు ఖాళీ లేదనమాట. దర్శనానికి వెళ్ళాలి, ఇంకా దర్శనం చేసుకోలేము మేము. ఆ జనాన్ని చూసి దర్శనానికి వెళ్ళలేము, అమ్మో కాసేపు ఆయనకు వెళ్దామని ఇక కూర్చుండిపోయాము. ఇక అలా అంత జనం అనమాట. అయితే బస్సులు అంటూ ఏమి ఉండవండి ఆ రోజు మాత్రం. ప్రైవేట్ వాహనాలు ఎవరికి వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలిసినట్టుగా ప్రైవేట్ వాహనాలు మాట్లాడుకొని వచ్చేసారండి. అసలు ఎంత క్లౌడ్ ఉందనుకున్నారు, చాలా జనం ఉన్నారనమాట. అసలు ఎలా జరిగిద్దన్న విషయం మాకు అసలు పక్కనున్నా కానీ మాకు తెలియదు. అయితే ఇక్కడ ప్రభలు పురుషోత్తపట్నం అని ఉందండి. అక్కడ ప్రభలు ఫేమస్ అనమాట. బాగా కోట్లలో ఖర్చు పెట్టి బాగా కడతారనమాట ప్రభలు. అక్కడ వాళ్ళకి తెలుసండి. అయితే అటు సైడ్ వరకు తెలుసు కానీ మాకు మేముండే సైడ్ మాత్రం ఎవరికి తెలీదు. అందుకని నాకు దాదాపుగా 20 సంవత్సరాల్లో కూడా నాకు తెలియలేదనమాట. మా అమ్మాయి ఏంటంటే అటు సైడ్ ఉంటుంది మా చిన్నమ్మాయి, అందువల్ల మా చిన్నమ్మాయికి ఈ సంవత్సరం తెలిసిందనమాట. ఇంకా ఇదిగోండి ప్రభల స్వామి అంటారు కదా, కోటప్పకొండ అంటేనే ప్రభలు కదా. ఇంకా చిన్ని ప్రభ కట్టారండి, ఎంచక్క చిన్ని ప్రభ కట్టి ఇలా దీపాలు అవి వెలిగించారు, పువ్వులతో డెకరేషన్ చేశారు. ఇదిగోండి ఈ ప్రాంగణం మొత్తం ఇలా ఉంటుంది. నైట్ పూట ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను అంతేనండి. ఇక ఈ చిన్ని ప్రభ కట్టి ఇక ఆ ప్రభల ముందు శివలింగాకారాల్లో వేశారు ముగ్గులు, ఆ నక్షత్రాకారాలు అలా రకరకాలుగా వేశారండి. వేసి దీపాలు వెలిగించారు. ఇదిగోండి ఇక మీరు కూడా చూస్తారు కదా అని ఇక చిన్న చిన్న బిట్లన్నీ తీసుకున్నానండి. ఇది లెంత్ వీడియో కూడా కాదండి, షార్ట్ వీడియోనే పెడుతున్నాను అనమాట, తక్కువలోనే పెడుతున్నాను. ఇలా చేస్తారని మీకు తెలియజేయడం కోసం పెడుతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. విశిష్టత గురించి తప్పకుండా కామెంట్ చేయండి. అరుణాచలంలో కృత్తికా నక్షత్రం రోజు ఎట్లయితే దీపాల మహోత్సవం చేస్తారో ఇక్కడ ఆరుద్ర నక్షత్రం రోజు అలాగే దీపాల మహోత్సవం చేస్తారంట స్వామికి. మీరు కూడా చూసి తరిస్తారు కదా అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నానండి. అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో చూసారా, అసలు ఎంత బాగుందోనండి. ఫోటోలు దిగేవాళ్ళు ఫోటోలు, వీడియో తీసుకునేవాళ్ళు వీడియోలు, అసలు ఖాళీ లేదండి, సందు లేదనమాట అసలు. అంత మేము ఎప్పుడు కార్తీక మాసం వెళ్తాం కానండి, ఇంత జనాన్ని నేను ఎప్పుడు చూడలేదు. బహుశా నేను ఇప్పుడే చూస్తూ ఫస్ట్ టైము. తిరునాళ్ళు జరిగిద్ది కానీ కోటప్పకొండ తిరునాళ్ళ బాగా ఫేమస్ కదా, తిరునాళ్ళు జరిగిద్ది కానీ నేను అసలు ఎప్పుడు వెళ్ళలేదండి తిరునాళ్ళకు కూడా, అసలు చూడలేదు. అంత జనం ఉంటారనమాట.
ఇంక ఇదిగోండి శివలింగం ముందనమాట ఇలా డెకరేషన్ చేసి వేసారనమాట. ఇంకా స్వామికి ఇటువైపు శివలింగం, అటువైపు ముఖద్వారం ఉంటుంది కదా, ఆ మధ్యలో వేసారనమాట ఆ డిజైను. శివలింగాకారం అన్ను వేసి దీపాలు వెలిగించారండి. చాలా అంటే చాలా బాగుంది, చూసారు కదా. ఇంక ఇదిగోండి మొత్తం ప్రాంగణం, బయటికి వెళ్ళే ప్రాంగణం అనమాట. ఇంకా ఫోటోలు దిగుదామని చెప్పి మా వారు మా పిల్లలు అక్కడ ఉన్నారు, శివలింగం దగ్గర ఉన్నారనమాట. అదిగోండి అక్కడ ఉన్నారు మా చిన్నమ్మాయి, మా చిన్నల్లుడు, మా వారు అక్కడ ఉన్నారు. నేనేమో చిన్న వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక ఇలా మొత్తం అయితే నందీశ్వరుడు ముందు కూడా వెలిగించారండి. నందీశ్వరుడు ముందు కూడా పెద్ద అఖండ జ్యోతి వెలిగించారనమాట. అంటే 3 సార్లు వెలిగించారనమాట. పైన బొచ్చుకోటి స్వామి దగ్గర, అలాగే దర్శనం చేసుకుంటాం కదా మనం, ఆ స్వామి దగ్గర కొంచెం వెడల్పుగా అదే పక్కగా చేశారు. అలాగే మూడో సాట నందీశ్వరుడి దగ్గర చేశారనమాట. మీకు స్టార్టింగ్లోనే చూపించాను కదండి, ఇంకా అక్కడ అలా చేశారనమాట. ఇంక ఇదిగోండి ఈయనేమో దక్షిణామూర్తి, ఈ స్వామి ముందు కూడా ఇలాగే పూలతో అలంకరించి చేశారనమాట. ఇదేమో ఉసిరి చెట్టు అండి, దక్షిణామూర్తి స్వామి ముందే ఉంటుంది అనమాట ఉసిరి చెట్టు. ఇక జనాలు అప్పటికే చాలా, ఎంత టైం అయిందండి, 1:45 అయిందండి అప్పుడు టైము. ఇక జనాలు దర్శనం చేసుకునే వాళ్ళు ఇక మనకు అందదు ఎందుకు వచ్చిందిలే అని చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారనమాట చాలా వరకు. వీళ్ళందరూ ఏంటంటే దర్శనం చేసుకొని కిందకు వచ్చేవాళ్ళు అనమాట. మేము దర్శనం చేసుకొని కిందకు వస్తున్నాము, వచ్చామన్నమాట. వాళ్ళందరూ ఇక దర్శనం చేసుకున్న వాళ్ళు. ఇంక ఇదిగోండి ఇక నేను కొంచెంగా కూర్చున్నాను ఇక్కడ. ఇంక ఇదిగోండి ఇంక మా అమ్మాయి మా అల్లుడు భోంచేయలేదండి. ఇక భోంచేయకుండా బయలుదేరి వచ్చేసారనమాట. ఇక పైన కొంచెంగా టిఫిన్ అన్న చేద్దాం, ఆకలి అవుతుందని చెప్పి ఇంక వెళ్తే నేను ఇక్కడ కూర్చొని కొంచెంగా చూపిస్తున్నానండి. మేము అక్కడ ఉండగానే జ్యోతి కొండెక్కిందండి. అదిగో నా వెనక మాల చిన్న జ్యోతిలాగా కనిపిస్తుంది చూసారా, ఆ జ్యోతి అనమాట. నేను వేలు పెట్టి చూపిస్తున్నాను చూడండి అక్కడ అనమాట. ఆయన పేరు బొచ్చుకోటి స్వామి అండి. శివలింగం చిన్నది స్వయంభూగా వెలిసిన స్వామి అండి. మీరు ఎప్పుడైనా మన ప్రాంగణంలో ఉండేవాళ్ళు అంటే చిలకలూరుపేట సైడ్ ఎవరైనా ఉండేవాళ్ళు, ఎవరైనా ఆ దగ్గరలో ఎవరైనా ఉండేవాళ్ళు ఎవరైనా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. నమస్తే అండి.